హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజైతే నేను కొంచెము డల్గానే ఉండాను. నాకు కొంచెము లైట్గా బాడీ పెయిన్స్, కొంచెము ఫీవర్ లాగా అనిపిస్తూ ఉంది. నాకైతే మరీ ఎక్కువ లేదు. మా లస్తాకైతే ఫుల్ కోల్డ్ అయిపోయింది, దగ్గు, జ్వరము, అలాగే తనకు కూడా బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయంట. ఇంక ఇట్లయితే అవ్వదు అనేసి అని మా వారిని అయితే లస్తాన్ని తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ వేయించుకొని రమ్మని చెప్పాను. నేను నిన్న అంతా టాబ్లెట్లే వేశాను, కానీ తగ్గలేదు. మామూలుగా ఫీవర్ ఒళ్ళలిసిపోతే వస్తుంది కదా, ఇంకా ఆ ఫీవర్కి అయితే మామూలు టాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది. ఇంకా అలా వేసినా తగ్గలేదు, ఇంకా అవ్వదు అనేసి అని ఇంక ఈరోజు అయితే హాస్పిటల్కి అయితే పంపించాను. మా అమ్మ నిన్నటి నుంచి అయితే అరుస్తూ ఉంది, నిన్నే తీసుకొని రాకూడదా అనేసి అని. ఇంకా తగ్గిపోతుంది కదా అనేసి అని అనుకున్నాము, కానీ ఈ రోజుటికైతే మాకు ఇప్పుడు మామూలు జ్వరం అయితే కాదు, ఇది మాత్రలకి తగ్గలేదు అనేసి అని ఇంకా ఇంజక్షన్ అయితే వేయించుకొని రావాలని ఇంకా అమ్మ అయితే నా దగ్గరికి తీసుకొని రమ్మని చెప్పు, ఇక్కడ ఉండేది హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాము అని అంటే ఇంకా తిరుచానూరుకి అయితే పంపించేశాను మా వారితో అయితే. ఇంకా మా వారు పొద్దున్నే అయితే బియ్యం అయితే నానబెట్టున్నాను, పాపకు ఫీవర్గా ఉంది కదా ఇడ్లీనే పెట్టాలని. ఈ రోజు వరకు అయితే నేను హోటల్ నుంచి అయితే తెప్పించి పాపకు పెట్టి పంపించాను. అలానే ఇడ్లీ అయితే పిండి రుబ్బుకొని వచ్చేసారు. అట్లే వస్తూ కూరగాయలు కూడా మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చేసారు. ఇంకా అవన్నీ అయితే నేను సర్దుకునేసాను. ఇంక ఇక్కడ కూరాకులు ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే ఉంది. కూరగాయలు అయితే సర్దేశాను. మా వారికి ఇప్పుడు సండే సండే ఆఫ్ కాబట్టి ఇంక ఇప్పుడైతే సండే సండే వారంకి సరిపడా కూరగాయలు అయితే తెచ్చిచ్చేస్తున్నారు. మామూలు షిఫ్ట్లు డ్యూటీ ఉంటే ఏదో ఒక టైంలో ఉంటారు. ఇంక ఇప్పుడు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ కూడా వెళ్ళొచ్చు, కానీ పొద్దున్నే వెళ్ళే ఉండే ఫ్రెష్ కూరగాయలు ఈవినింగ్ ఉండవు అనేసి అని ఈ ఈ సండే రోజే తెచ్చి పెట్టేస్తారు మార్నింగే వెళ్ళి మార్కెట్కి అయితే. ఇంక ఇలా వారానికి సరిపడా కూరగాయలన్నీ అయితే ఇలా సర్ది పెట్టుకునేస్తాను నేనైతే. ఇంకా నెక్స్ట్ సండే వరకు దిగులుండదు పిల్లల లంచ్ బాక్స్కి అయితే. ఇవన్నీ ఇలా కడిగేటివి కడిగేసి పెట్టుకుంటాను. ఇంకా మామూలుగా అలాగే పెట్టుకునేటివి అయితే అట్లే బాక్సుల్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ నేను సర్దుకొని కొందికి మా డింపులు మా అక్క కొడుకు అయితే గ్రౌండ్కి వెళ్తారు వారం వారం అయితే ఆడుకొని వచ్చేకి. పిల్లలు ఎప్పుడు స్కూలు ఇల్లే కాకుండా వారానికి ఒకసారైనా ఇంక ఇలా ఆడుకొని రావాలి అనేసి అని మా అక్క కొడుకు వెళ్తూ ఉంటే నేను కూడా తీసుకొని వెళ్ళమని చెప్పాను మా డింపుల్ని కూడా. ఇంకా వాళ్ళందరూ అయితే పోయేసి వచ్చేసారు.
గ్రౌండ్కి వెళ్ళి వచ్చారు, ఆడుకొని ఫుల్ అలసిపోయారు. ఇంకా వాళ్ళని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి ఈ లోపల నేనైతే ఈరోజు చెప్పాను కదా ఇడ్లీ పిండి ఏమీ లేదు, ఇంకా అందుకే ఎగ్ దోశ పోయి ఇచ్చేసి ఉంటా, లేకపోయి ఉంటే ఇంక లేద లేదనేసి అని ఇంకా పిల్లలకి కొంచెము స్పెషల్గా ఉండాలి కదా సండే అనేసి అని ఇంకా ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా అలానే మా తమ్ముడు కూడా ఉండాడు. ఇంకా వాళ్ళ ముగ్గురి కోసం అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే ఇలా బౌల్లో వేసి బాగా మిక్స్ చేసి ఇంకా పెనంలో ఒక స్పూను ఆయిల్ అయితే వేసి ఇలా ఉట్టి ఎగ్గే ప్లెయిన్ ఎగ్గే ఇలా ఫ్రై చేసి అయితే ప్లేట్లోకి అయితే తీసుకునేసాను. ఇంక ఇప్పుడైతే ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఇంకా టూ ఆనియన్స్, కొంచెం క్యాబేజీ, క్యాప్సికము, పచ్చిమిర్చి అన్నీ అయితే సన్నగా తరిగి అయితే వేసేస్తున్నాను. క్యారెట్ కూడా ఇలా సన్నగా తరిగి అయితే వేసేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఈరోజైతే అసలు రెస్టే లేదు, సండే అన్న మాటే కానీ నాకైతే కొద్దిసేపు కూడా అట్లా కూర్చునేదానికి టైమే లేదు. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే అసలు తీరికే ఉండదు. ఇంక ఇవన్నీ కొంచెం వేగాక కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలానే పసుపు, కారము, ఇది వచ్చి జింజర్ పౌడర్ అండి, అలానే మిరియాల పొడి, కొంచెం ధనియాలు జీలకర్ర మిక్స్ చేసిన పౌడరు అది వేసాను. మళ్ళీ రెడ్ చిల్లీ సాస్ వేసాను, సోయా సాస్ వేసాను, వెనిగర్ కొంచెం వేసాను. ఇవన్నీ మనం స్పైసీని బట్టి వేసుకోవచ్చు. మనకు ఎంత రైస్ తీసుకుంటామో అంత క్వాంటిటీని బట్టి అయితే ఇంకా వేస్తున్నాను. ఇంక ఇక్కడ మా తమ్ముడైతే నేను ఫ్రై చేస్తూ నేను ఇవన్నీ వేస్తూ ఉంటే తనైతే ఫ్రై చేస్తున్నాడు. ఇంకొంచెం అట్లా కలిపాక ఎగ్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసి సాసుల్లో ఇంకా మనము చల్లారి పెట్టుకున్న రైస్ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇది మొత్తం అయితే కలిపేస్తున్నాను. సాల్ట్ అయితే కొంచెం వేసుకోవాలి మనము, ఓన్లీ వెజిటేబుల్స్ వరకే వేసాను సాల్ట్ అయితే. ఇంక ఇప్పుడు చూసుకొని మన స్పైసీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తక్కువ అనిపిస్తే మధ్యలో వేసుకోవచ్చులే. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర కరివేపాకు వేసేసి బాగా మిక్స్ చేసేసి నేను ఇంకైతే స్టవ్ అయితే ఆపేసాను. అసలు పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో, మా అక్క కొడుకు కానీ మా డింపుల్ కానీ చాలా బాగుండిందంట. అలానే మా తమ్ముడు కూడా బాగుందని చెప్పాడు. నేను ఇక్కడ లాస్ట్లో లెమన్ జ్యూస్ కూడా కొంచెం యాడ్ చేశాను.
నాకెందుకో ఫ్రైడ్ రైసుల్లో లెమన్ ఫ్లేవర్ అయితే బాగా ఇష్టము, అందుకే లాస్ట్లో అయితే ఒక స్పూన్ లెమన్ అయితే లెమన్ జ్యూస్ అయితే వేసాను. మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకైతే ఇష్టమని వేసాను. ఇంక ఇలా బాగా మిక్స్ చేసేసి స్టవ్ అయితే ఆపేసాను. చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అసలు ఎంత బాగుందో పిల్లలే తినేశారు. నేను జస్ట్ ఒక టూ స్పూన్స్ అయితే టేస్ట్ చేశాను, ఎలా వచ్చింది ఏమి అనేసి. చాలా టేస్టీగా ఉన్నిందండి, అసలు చెప్పలేను, అంత బాగుంది ఫ్రైడ్ రైస్ అయితే. పిల్లలకైతే వెయిట్ చేశాను, వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన మా వారు మా లసి అయితే వచ్చేసారు. ఇంకా వచ్చి ఇంకా రావడం అయితే ఇంకా చదవడు చదువుకోవడం అయితే స్టార్ట్ చేసింది. నిన్నటి నుంచి పనుకునేసింది ఫీవర్గా ఉందనేసి అని. ఇంక ఇప్పుడైతే ఇంజక్షన్ వేసాక బాగుందంట. ఇంకొచ్చి చదువుకుంటా ఉంది. వద్దు కొంతసేపు పనుకో రెస్ట్ తీసుకో అంటే, లేదు నాకు హోంవర్క్ ఎక్కువగా ఉంది, నేను చదువుకోవాలి, నిన్నటి నుంచి నేనేమి చదువుకోలేదు రాసుకోలేదు అనేసి అని ఇంకా తనైతే ఇంకా చదువుకుంటూ ఉంది. ఇంకా తనతో పాటు డింపుల్ని కూడా కూర్చొని పెట్టేశాను. మా అక్క కొడుకు కూడా బయలుదేరేశాడు, తనకు కూడా రేపు ఏదో ఎగ్జామ్ ఉందంట. ఇంకా తనైతే వెళ్ళిపోయాడు తినేసి అయితే. ఇంకా నేనైతే పొద్దున్నే పూజ అయితే చేసేసానులేండి. అసలు మూడే లేదు ఫీవర్ వచ్చే కొందికి లస్తాకైతే ఈరోజు బ్లాగ్ తీయాలని. ఇంకా సరే అనేసి అని ఇంకా నాన్ వెజ్ రెసిపీస్ ఏమన్నా చేస్తాం కదా ఈరోజు అన్నట్టు ఇంకా రెసిపీస్ అయితే షూట్ చేయాలని ఇంకా వ్లాగ్ మళ్ళీ అయితే తీసాను. ఇంకా మా వారైతే వస్తూ చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అట్లే మా నాన్న అయితే లస్తాకి ఫీవర్ ఉందని చెప్పలేదంట అమ్మ అయితే. ఇంకా పొద్దున్నే మాకు తీసుకొని రావాలనేసి అని చేపలు అయితే తీసుకొచ్చేసాడు. లస్తా ఎప్పుడో అడిగిందంట, తాతయ్య నాకు చేపలు తినాలని ఉంది, ఫ్రై చేపలు అనిందంట. ఇంక అందుకని నాన్న లస్తాకి ఇష్టం అనేసి అని చేపలు అయితే పొద్దున్నే తీసుకొని వచ్చి పెట్టేశాడంట. ఇంకా వద్దుమా మీరే చేసుకునేయండి అంటే, లేదు లేదులే నువ్వు కలిపి పెట్టేసేయి ఫ్రిడ్జ్లో ఉంటుంది అని చెప్పి పంపించేసింది. ఇంకా చికెన్ అయితే పిల్లలు ఈరోజు పకోడా అడిగారు. నాకు అసలు నోటికి ఏమీ సగించటంలా, గ్రేవీ అయితే అస్సలు నచ్చటం లేదు. అందుకే నేను కూడా చికెన్ పకోడా చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ చికెన్ అయితే కేజీ చికెను ఇంకా అదైతే వాష్ చేసేసి దాంట్లో ఫస్ట్ చికెన్ మసాలా పొడి వేసాను. అలానే కారము, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, ఇదైతే ధనియాలు జీలకర్ర పొడి అదైతే వేసాను.
కొంచెము జింజర్ పొడి కూడా వేసేసాను. ఇదైతే అన్నిట్లోకి వేసేస్తున్నాను. నాకైతే ఈ ఫ్లేవర్ భలే నచ్చింది, అందుకే వేసేస్తున్నాను అన్నిట్లోకైతే. ఇంకా తగినంత సాల్ట్ అయితే వేసాను. ఫస్ట్ ఇది కలిపి పెట్టేద్దాము అనేసి అని ఫస్ట్ అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఒక ఎగ్ అయితే వేసాను. నేను మామూలుగా హాఫ్ కేజీకి ఒక ఎగ్ వేస్తాను. కేజీ కదా టూ ఎగ్స్ వేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకో ఒకటే వేసాను. ఇంకా లెమన్ జ్యూస్ కూడా వన్ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫుల్ స్పూన్తో ఒక స్పూన్ వేసాను. నెక్స్ట్ కొంచెము కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ అంటే ఒక త్రీ స్పూన్స్ వేసి ఉంటాను. ఈరోజైతే కొంచెం ఫుడ్ కలర్ వేసాను. కలర్ కోసం అయితే చా అసలు వెయ్యను నేను, ఈసారిదా వేసాను. ఇంకా టూ స్పూన్స్ అయితే పెరుగు వేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. నెక్స్ట్ అయితే ఇందులో ఒక స్పూన్ మైదా వేసాను. అలానే ఒక త్రీ స్పూన్స్ దాకా శనగపిండి అయితే వేసాను. వేసి ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టి నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కొంతసేపు ఫ్రిడ్జ్లో ఇలా పెట్టడం వల్ల చికెన్ చికెన్కి వేసిన కారం అంతా ముక్కలకైతే బాగా పడుతుంది. ఇంక అందుకే అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఫ్రీ ఫిష్ కూడా తెచ్చాడు కదా, అమ్మ అయితే నీట్గా వాష్ చేసి ఇచ్చేసింది. ఇంక అందుకే నేనైతే ఇప్పుడు కలిపి పెట్టేస్తున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను. సాల్ట్ ఒక స్పూన్ వేసాను. ధనియాల పొడి అయితే చిన్న స్పూన్లు కాబట్టి అన్నీ ఒక్కొక్క స్పూన్ అనుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూన్ వేసాను. పసుపు పొడి అర స్పూన్ వేసాను. ఇదైతే fish masala, fry fry masala. ఇదైతే నేను ఒక స్పూన్ వేసాను. ఇందులోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపాను, మళ్ళీ గుర్తొచ్చింది ఇంకా వేయాల్సినవి ఉన్నాయని. ఇంక ఇక్కడైతే ఉట్టి జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. ఫిష్లోకి చాలా బాగుంటుంది. ఇంకా మిరియాల పొడి కూడా ఒక స్పూన్ అయితే వేసాను. లెమను ఒక ఫుల్ లెమన్ అయితే పిండేశాను.
ఇంక ఇదైతే కొంచెం వాటర్ వేసుకున్నాను, మరీ గట్టిగా ఉందని వేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. కలిపేసి ఇంకా చేపలకైతే ఒక్కొక్క దానికైతే మసాలా అంతా బాగా పట్టించేటట్లు పూస అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే ఇంకా నేను ఈరోజైతే చేయటం లేదు, ఇంకా అట్లే పెట్టడం వల్ల ఐస్ అయిపోతుంది, ఇంకా అవి తీ తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టేస్తే వెంటనే తీసి ఫ్రై చేసుకోవాలంటే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా అందుకే ఇదైతే ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఒకేసారి అయితే. మొత్తము మసాలా అంతా ముక్కలకి బాగా అయితే పూసి అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లలకైతే ఫిష్ పులుసు కన్నా ఈ ఫ్రై అంటేనే చాలా ఇష్టము. ఫ్రై ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. రసం పెట్టేవాలి, ఫ్రై చేసేవాలి, వాళ్ళకు భలే ఇష్టము. మా లసీకైతే ఈ ఫిష్ ఫ్రై చాలా ఇష్టము. అందుకే వాళ్ళ తాతయ్యకి చెప్పిందంట, చాలా రోజులు అయిపోయింది తాతయ్య ఫిష్ తిని, ఫ్రై ఫ్రై చేప తిని చాలా రోజులు అవుతుంది అనేసి అంటే, ఇంకా ఆయన పాపకి జ్వరం అని తెలియక నేను చెప్పలేదు, ఎందుకు వాళ్ళని టెన్షన్ పెట్టడము అనేసి అని. ఇంకా పొద్దున ఫోన్ చేస్తుంటే ఇంకా లసిత మాట్లాడింది నేను పనుకో ఉన్నప్పుడు. ఇంకప్పుడు చెప్పే కొందికి ఇంకా అమ్మ అరిచి తీసుకొని రా, ఇంతసేపు ఏం చేస్తా అన్నారు, నిన్నే వచ్చినప్పుడు తొడుక్కొని రావాలి కదా, మాత్రలు ఎందుకు వేస్తారు, చిన్నపిల్లలకి వెంటనే చూపించేవాలి అని ఇంకా అరిచేసరికి ఇంకా మా వారైతే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇలా కలిపేసి నేనైతే దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇవాళ అయితే చేయటం లేదు, ఇంకా లస్తా కూడా తినదు కదా అనేసి అని. చికెన్ అయితే తింటా ఉంది, ఫిష్ అయితే పెట్టడం లేదు, ఫీవర్ కదా ఎందుకులే అనేసి అని. ఇంక ఇక్కడ పప్పు అయితే చేస్తున్నాను, ఇంకా చికెన్ పకోడా చేసేస్తున్నాను కదా, అందుకే పప్పు చేసి రసం పెట్టేసి ఇంకా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా మా తమ్ముడు కూడా ఉన్నాడు, హాస్టల్ నుంచి వచ్చాడు కదా, ఇంకా అందరికీ అయితే ఉట్టి రసం పెడితే బాగుండదు అనేసి అని మళ్ళీ పప్పు చేస్తున్నాను. మేమే ఇంటే ఇంకా పప్పుతోనే రసంతోనే తినేసి ఉంటాము, చికెన్ పకోడా రసంతో. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు అనేసి అని మళ్ళీ పప్పు అయితే చేస్తున్నాను. రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది, పప్పు ఉడికిపోయింది. ఇంకా పప్పుకి వేయడానికి ఆనియన్స్, ఇంకా పకోడా వేయడానికి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కడిగి అయితే పెట్టుకుంటున్నాను. పప్పు అయితే ఇంకా ఆవిరి రాలేదు, అందుకే ఈ లోపల నేనైతే రసం అయితే పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ రెసిపీ ఏం చెప్పటం లేదు, ఇంకా ఎప్పుడు చూపించేటట్లే రసము కామన్గా అందరూ పెట్టుకునేదే కదా అనేసి నేనైతే చూపించలేదు. చాలాసార్లు కూడా నేను చూపించేశాను, అందుకే ఇప్పుడైతే ఏం చెప్పలా. ఆల్రెడీ నేను చింతపండు నానబెట్టుకున్నాను.
ఇంకా అదైతే రసం పెట్టేస్తున్నాను. రసం పొడి రెడీగా ఉంటుంది కాబట్టి రసం పెట్టేది పెద్ద కష్టమైతే ఏం లేదు, ఫాస్ట్గానే పెట్టేస్తాను రసం పొడి ఉండడం వల్ల. ఇంక ఇక్కడైతే రసం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది వే ఉడికిందంటే ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. ఈ లోపల నేనైతే ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అది కూడా తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. ఈ పప్పు రసము నా దగ్గర ఎప్పుడు కామన్గా ఉండేదే, చాలాసార్లు చూపించేశానని ఈరోజు నేను రెసిపీనే ఏం షేర్ చేయటం లేదు. ఇంక ఇక్కడ పప్పు నేనైతే మెదిపి పెట్టుకునేసరికి రసం కూడా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అంతలో లస్తాకు కూడా ఫీవర్ కదా, అందుకే రసం అయితే పెట్టాను. ఇంక ఇక్కడ పప్పు కూడా తిరగబాత అయితే పెట్టేసి పప్పు కూడా చేసేస్తున్నాను. బాగుంటుంది చికెన్ పకోడాకి పప్పు కానీ రసం కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మరీ చిక్కగా చేయటం లేదు, మా వాళ్ళు అయితే మరీ గట్టిగా ఉంటే పప్పు ఇష్టపడరు, కొంచెం పలసంగా ఉండాలి. ఇంక అందుకే కొంచెం వాటర్ అయితే పోసాను. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే చికెన్ అయితే తెచ్చేసాను, కలిపి పెట్టింది పకోడా కోసం అయితే. ఇంకా అదైతే ఒకసారి మూత తీసి బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెము గట్టి పడిపోయింది, ఇంక అందుకే తీసి బాగా అయితే కలిపి పెట్టాను. పప్పు చేసేసి నెక్స్ట్ ఇంకా పకోడా కూడా చేసేవాలి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే. టైం అయితే అయిపోవచ్చింది, ట్వెల్వ్ థర్టీ అలా అయితే అవుతూ ఉంది నేను చికెన్ తీసి బయట పెట్టినప్పుడైతే. ఇంక ఇక్కడ డింపుల్ అయితే మమ్మీ రసం స్మెల్ భలే వస్తూ ఉన్నింది, నువ్వు తిరగబాత పెట్టినప్పుడు నాకు ఒక రవ్వ కప్పులోకి రసం పోసివా, సూప్ లాగా తాగేస్తాను, చాలా బాగుంది రసము అని అంటే ఇంకా తన కోసం అయితే కప్పులోకి ఇలా పోయిస్తున్నాను. బాగా ఇష్టము మా పిల్లలకైతే, రైస్లో కూడా బాగా రసం పోసుకొని అయితే తింటారు వేడిగా చేసినప్పుడైతే. ఇంక ఇప్పుడు ఏమంటే ఇంకా తనకి తిన తాగాలనిపించిందంట రసం అయితే, ఇంకందుకే కప్లో పోసి స్పూన్ వేసి అయితే ఇచ్చేసాను. మా డింపుల్కి అయితే బాగా నచ్చిందంట రసం స్మెల్. తాగి కూడా బాగుంది మమ్మీ, నాకు జీర్ణం కూడా బాగా అయిపోతుంది, పొద్దున్న ఎగ్ రైస్ తిన్నాను కదా, కొంచెం తేపులు వచ్చినట్టు నాకైతే, ఫుల్గా తినేసాను బాగుందని, రసం తాగితే జీర్ణం అయిపోతుంది అనేసి అని ఇంకా తనైతే తీసుకున్నాడు. ఇంక ఇక్కడ ఆల్రెడీ కొంచెము చికెన్ పకోడా ముందు చేసిన ఆయిల్ అయితే ఒక క్యారీలో పోసి పెట్టున్నాను, అదైతే మళ్ళీ పోసాను. అలానే కొంచెం మామూలు ఆయిల్ కూడా వేసాను తక్కువగా ఉందని. ఇంకా అది వేడెక్కాక నేను ఇక్కడ పకోడా అయితే వేసేస్తున్నాను.
టైం ఉంటే మనము మార్నింగే తెచ్చి కలిపి పెట్టేసి ఈవినింగ్ కానీ లేదా ఒక ఇప్పుడు ఆఫ్టర్నూన్కైనా ముందుగా ఇలా కలిపి పెట్టడం వల్ల చికెన్ ముక్కలకైతే బాగా పడుతుంది ఉప్పు కారం అయితే. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కూడా బాగుంది. నాకు బాగా ముందుగా కలిపి పెట్టేస్తే ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా ఇలా ఊరినాక చేసుకుంటే ఇంకా బాగా అయితే వస్తుంది, క్రిస్పీగా వస్తుంది పకోడా. ముక్కలు కూడా బాగా ఉప్పు కారం పట్టి బాగుంటాయి కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొంచెం బాగా కలర్ మారే వరకు వేయిస్తున్నాను నేను. కొంచెం అంటే మరీ సిమ్ కాదు, మరీ హై కాదు, మీడియంలో పెట్టి అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. నాకు కనీసము ఒక్కొక్కసారి వేసిందైతే ఫిఫ్టీన్ మినిట్స్ పైన అయితే పట్టింది వేగడం అయితే. ఇంకా కొంచెం వేగాక కొన్ని పచ్చిమిర్చి కరివేపాకు వేసాను ఫ్లేవర్ కోసం అయితే. కొందరు కలిపేటప్పుడే వేసేస్తారు కరివేపాకు అయితే, నాకెందుకో ఇలా ఫ్రై అయ్యేటప్పుడు వేస్తేనే బాగా ముక్కలకి ఫ్లేవర్ పోతుంది, బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఇలా వేయించాక కరివేపాకు కూడా బాగా వేగిపోవాలి ఆయిల్లో, ముక్కలకంతా ఆ ఫ్లేవర్ వచ్చాక ఇంకా తీసి బౌల్లోకి అయితే వేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో. పప్పు రసం చేశాను కదా, ఇంక ఈ రెండు కాంబినేషన్లోకి అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు పకోడాకి రసంకి అయితే. ఇంక ఇలా ఫస్ట్ ఫ్రై చేసింది అయితే మా తమ్ముడైతే బయట వెళ్ళున్నాడు ఏదో జిరాక్స్ చేసుకొని రావాలని, ఇంకా తను రాలేదనేసి అని ఇంకా పిల్లలైతే ఇంకా పకోడా చేస్తున్నాను కదా వంటింట్లోకి ఇంకా హాల్లోకి తిరుగుతూనే ఉన్నారు. ఇంకా అందుకే పిల్లలకైతే ఫస్ట్ వేయించింది అయితే పిల్లలకి మా వారికి అయితే పెట్టేసి వాళ్ళనైతే తినేయమని చెప్పాను. మా వారైతే గోపి వచ్చినాక తింటానన్నాడు. ఇంకా సర్లే తను లేట్ అవుతుందేమో నువ్వు తినేసే పిల్లలతో పాటు అనేసి అని. ఇంకా వాళ్ళ నాన్న కూడా ఉండేది ఓన్లీ సండే టైమే పిల్లలతో స్పెండ్ చేసేది ఆఫ్టర్నూన్ అయితే. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిపోతారు, మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు. అందుకే ఇంక ఇవాళే కదా ఉంటావు, ఇంక పిల్లలతో కలిసి తిను నువ్వు అనేసి ఇంకా మా వారికి కూడా వేయించేసాను. ఇంకా తనైతే తింటున్నారు పిల్లలు మా వారైతే. ఇంకా మా తమ్ముడు వచ్చే లోపల ఇంకొక ట్రిప్ అయితే వేయించేసాను నేనైతే. ఇంకా నేను మా తమ్ముడు కూర్చొని ఇంకా మేమిద్దరం అయితే ఇంకా తినేస్తున్నాము. ఫస్ట్ మా తమ్ముడికి వేయించేసి మళ్ళీ నేనైతే వేసుకొని తినేసాను. మా తమ్ముడు కూడా అక్క ఈరోజైతే చాలా బాగుంది పప్పు అయితే అసలు చాలా బాగుంది అక్క అనేసి ఇంకా చెప్పి తిన్నాడు. బాగా చేసావని నాకైతే కొంచెం పొగిడాడు కూడా మా తమ్ముడైతే.
కొంచెం ఇవి లేట్ ప్రాసెస్ అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెము నాకైతే లేట్ అయ్యింది, అసలు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి వేయించడం వల్ల, ఎక్కువసేపు స్టవ్ కాడుండి. ఇంకా నేనైతే ఇంకా తినేసాక కొంతసేపు పడుకొని లేసానా, అమ్మ వచ్చింది. ఇంకా లసితాకి ఫీవర్ కదా, ఇంకా చూడాలనేసి అని మళ్ళీ వచ్చేసింది. ఇంకా ఉండను కాలేదంట, తగ్గిందో లేదో ఎలా ఉందో ఏమో అనేసి అని ఇంకా పాప దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా తనైతే ఇంకా చదువుకుంటుంది, తను కూడా పనుకునిందిలేండి, ట్యాబ్లెట్లు వేశాను, తను కూడా పనుకొని అయితే లేచింది. మా లసితకి చికెన్ తింటేనే సగం జ్వరం తగ్గిపోతుంది, తనకు అంత ఇష్టం చికెన్ అంటే. ఇంక ఇక్కడ అమ్మ అయితే ఇవైతే నా దగ్గర ఉన్నటివిలేండి శారీస్ అయితే గంగమ్మకి పెట్టాలనేసి అని నేను గంగమ్మకి పెట్టుకున్నప్పుడే అమ్మ నాతో పాటు షాప్కి వచ్చింది, అప్పుడు తీసుకునింది. ఇంకా అప్పుడు అమ్మ ఊర్లో జాతర జరుగుతుంది అనేసి అని ఈ రెండు శారీస్ అయితే తీసుకునింది. మెరూన్ది అయితే అమ్మ ఇంట్లో పెట్టడానికి తీసుకునింది. ఇది అక్కడే గుళ్ళో అమ్మవారికి కప్పేసి రావాలనేసి అని అదైతే గ్రీన్ కలర్ శారీ అయితే తీసుకునింది. ఫస్ట్ మెరూన్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ పడింది, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే తీసుకున్నాము. ఇంకొక శారీ అయితే త్రీ హండ్రెడ్ పడింది, అది అమ్మవారికే కప్పేసి వచ్చేవాళ్ళని అదైతే తీసుకునింది. అప్పుడు అమ్మ గంగమ్మకి జాతర అప్పుడు ఊర్లో అమ్మ పోలేకపోయింది, నాన్న షెడ్డీకి వెళ్ళిపోయాడు, ఇంకా నాన్న లేడని అమ్మ పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ సండేలో ఎప్పుడైనా మీరు ఖాళీగా ఉంటే చెప్పండి, ఊరికి వెళ్దాము అనేసి అని. ఇంకా అవైతే ఏం తీసుకున్నానో కూడా గుర్తులేదు, ఒకసారి చూద్దాము అని అంటే ఇంకా అమ్మకైతే అవి తెచ్చిచ్చాను. ఇంకట్లే అమ్మ వస్తూ నాకైతే ఇంట్లో అమ్మ దగ్గర ఉన్న శారీలన్నీ తీసుకొని వచ్చేసింది, నువ్వు కుట్టించుకో అనేసి అని. ఈ ఎల్లో శారీ అయితే బాగునింది, అమ్మ అయితే ఇది నువ్వు కుట్టించుకో అమ్మ, రెండు శారీలు కాదులేండి మూడు తెచ్చింది అనుకుంటా, ఆ మూడు నువ్వు కుట్టించుకునేవి, ఎందుకు నేను ఆడకపోతాను, నా నేను ఆడకట్టుకుంటాను, నువ్వే కుట్టించుకో, ఊరికే ఎందుకు బీరువాలో పడుండేది, నువ్వన్నా కుట్టించుకొని వేసుకోనంటే ఇంకా అమ్మ తెచ్చిన శారీలలో నేనైతే ఎల్లో శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా నేను పెట్టిన శారీ అండి నోములకు పెట్టింది, ఇంకా అది అట్లే ఉనింది, ఇంకా అదైతే తెచ్చుండది, నువ్వే కుట్టించుకొని నాకొద్దు నువ్వే కుట్టించుకో అని చెప్పేశాను. ఇంక ఇది కూడా అమ్మ శారీనే, ఇది కూడా కుట్టించుకోమనింది, నేనే వద్దని చెప్పేశాను, నాకు ఆ ఒక్క శారీ చాలు, ఇది నువ్వే కుట్టించుకో బాగుంటుందిలే, ఏమి హెవీగా కాంతిగా కూడా ఏం లేదు, కుట్టించుకో బాగుంటుంది అని చెప్పాను. ఇది కొంచెము పర్పుల్ లాగా అనిపిస్తుంది, బ్లాక్ లాగా ఉండదు, బ్లాక్ బ్లూనా నాకు తెలియదు, అమ్మకి తెలియటం లేదు. ఈ కలర్ అయితే చూసేకి బ్లాక్గా అనిపిస్తూ ఉంది. ఇదైతే ఇవి నేను ఏడ కట్టుకుంటాను, నువ్వే కట్టుకొని అమ్మ అయితే నన్నే కట్టుకోమని ఇస్తూ ఉంది. లేదు మా నాకొద్దు, నా దగ్గర ఉంది మోడలు అని చెప్పి నేను అమ్మనే అయితే కుట్టించుకోమంటున్నాను. చాలా పెద్ద చీర ఇది కూడా, మెత్తగానే ఉంది, లేసుగానే ఉంది. ఇది కుట్టించుకోమ్మా నీకు బాగుంటుంది అంటుంది. నాకొద్దు, నువ్వు తీసుకున్నావు నువ్వే కుట్టించుకో అని చెప్పేశాను అమ్మనైతే. సరే నువ్వే ఎతకపోయి టైలర్ దగ్గర ఇచ్చేయి, నేను కుట్టటం లేదు ఇప్పుడైతే. అమ్మ కూడా బ్లౌజులు అయితే కుట్టిస్తుంది. ఇంక ఇప్పుడైతే నాకు కావటం లేదు, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనేసి అని అమ్మ అయితే నావి కూడా నువ్వు నీవి ఇచ్చినప్పుడు నావి కూడా ఇచ్చేసేయ్ అని చెప్పింది టైలర్ దగ్గర అయితే. ఇంక ఇదైతే నేను మా ఇంట్లో గంగమ్మకు పెట్టినప్పుడు అయితే తీసుకున్నాను ఈ శారీ అయితే. సింపుల్ శారీనే. దీని కాస్ట్ కూడా నేను ఎంత అంటే ఫైవ్ సిక్స్టీనో ఏమో, సిక్స్ హండ్రెడ్ లోపలే పడింది. ఈ కాంబినేషను అమ్మకు బాగా నచ్చిందంట, blue and sky blue colour combination. ఇంక ఇక్కడ డింపుల్ ఫ్రెండ్ వచ్చాడు సాయంత్రంగా అయితే. ఇంకా వాళ్ళ వాడైతే ఇంకా పట్టని మాలలేదు డింపుల్ని అయితే, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉండాడు. డింపుల్ అయితే మధ్యలో రావద్దు అని అంటే ఇంకా వస్తూనే ఉండాడు. ఏదో చదువుకోవాలని వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి అయితే. ఇంతసేపు చదువుకొని ఇంకా బయలుదేరుతున్నాడు తన ఫ్రెండ్ అయితే. ఇదైతే బ్లౌజు కట్ చేసేసాను గంగమ్మకి ఇంట్లో పెట్టినప్పుడు అయితే విడివిడిగా పెట్టాలని ఇంకా కట్ చేసేసాను ఆల్రెడీ అయితే. ఇంకా అమ్మ శారీసు నా శారీస్ అయితే ఇంకా టైలర్ దగ్గరికి అయితే ఇచ్చేవాలి. వరలక్ష్మి వ్రతానికి అయితే కుట్టించుకుందాం అనుకుంటున్నా నేనైతే. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇంకా ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బాయ్.